Warangal జిల్లా సంగెం మండలంలో శనివారం ఘోర ప్రమాదం జరిగింది. కారు అదుపు తప్పి SRSP కెనాల్లో పడడంతో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు చనిపోయారు. తండ్రి, కుమార్తె, కుమారుడు మృతి చెందగా భార్య ప్రాణాలతో బయటపడింది. వరంగల్ జిల్లా నెల్లికుదురు మండలం మేచరాజుపల్లికి చెందిన ప్రవీణ్ కుటుంబంతో సహా హనుమకొండలో ఉంటున్నారు. శనివారం సొంతూరికి వెళ్లేందుకు భార్య పిల్లలతో కలిసి కారులో బయలుదేరాడు. సంగెం మండలం తీగరాజుపల్లి వద్దకు రాగానే ప్రవీణ్ కు ఛాతిలో నొప్పి వచ్చిందని, దాంతో వరంగల్ ఆసుపత్రిలో చికిత్స చేయించుకుందామని వెనుతిరిగాడు. యూటర్న్ తీసుకున్న క్రమంలో కారు అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న ఎస్ఆర్ఎస్పి కాలువలో పడింది. కాలువలో కొట్టుకుపోతున్న కృష్ణవేణిని స్థానికులు గమనించి రక్షించారు. వీరి కొడుకు రెండేళ్ల సాయివర్ధన్ అక్కడికక్కడే మృతి చెందాడు. ప్రవీణ్తో పాటు నాలుగేళ్ల కుమార్తె చైత్రసాయి గల్లంతయింది. స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కాలువలో నీటి ప్రవాహాన్ని తగ్గించి గాలింపు చేపట్టారు. అగ్నిమాపక సిబ్బంది స్థానికుల సహాయంతో కారుతో పాటు గల్లంతైన ఇద్దరి మృతదేహాలను వెలికితీశారు. ఘటన స్థలంలో కుమారుడు సాయివర్ధన్ మృతదేహాన్ని హత్తుకుని కృష్ణవేణి రోదిస్తున్న తీరు స్థానికులను కంటతడి పెట్టించింది. సంతోషంగా స్వగ్రామానికి వెళ్తున్న కుటుంబాన్ని రోడ్డు ప్రమాదం చిన్నాభిన్నం చేయడంతో ప్రవీణ్ స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం వరంగల్ ఆసుపత్రికి తరలించారు.
ఇంతకు సుమారు twelve thirty one o'clock ప్రాంతంలో ఒక కుటుంబం కారులో ప్రయాణిస్తూ ఇటు హనంకొండ నుండి మేచరాజపల్లి గ్రామం వైపు తన ఇంటికి వెళ్తా ఉన్నట్టు మార్గ మధ్యంలో ఇక్కడ తీగరాజపల్లి కెనాల్ దాటిన వెంటనే కొంచెం చెస్ట్ పెయిన్ లాగా వచ్చేస్తుందని అనగానే వాళ్ళ భార్య మరి అయ్యో చెస్ట్ పెయిన్ వస్తుంది వెనుక పోదామని చెప్పేసి అనగానే వెనుక తిప్పేసిండు. అప్పటికి మళ్ళీ అది సివియర్ అయిపోయి అతను ఏం చేయలేని తోచులో డైరెక్ట్ కెనాల్లోకి ఆ వెహికల్ పడిపోయింది. ఆమె ఆ కెనాల్లో దుంకే క్రమం క్రమంలోనే ఆమె కూడా వెహికల్లోకి వెళ్ళి గ్లాస్ డోర్ ఉంటుంది, ఆ గ్లాస్ డోర్లోకి వెళ్ళి తీసి బయటకు వచ్చేసింది. ఆ ఒడ్డు పట్టుకోగానే ఆ పక్క వాళ్ళు కాపాడారు. ఒక చిన్న బాబు సుమారు two years or three years ఉంటుంది, అతను కూడా చనిపోయారు. అందులో ఆ వెహికల్లో అతను ప్రవీణ్ కుమార్ అని చెప్తున్నారు. సోమారపు ప్రవీణ్ కుమార్ ఎల్ఐసి సంబంధించినటువంటి ఎంప్లాయ్ అని చెప్పారు. అతను ప్లస్ వాళ్ళ పాప ఫైవ్ ఇయర్స్ పాప ఇద్దరు కూడా కార్లోనే ఉన్నారని చెప్పారు. ఇంతవరకు ట్రేస్ ఎఫర్ట్స్ అన్ని కూడా కంటిన్యూ అవుతున్నాయి, కానీ ఏమి ఇంకా ట్రేస్ కాలేదు.
సహాయక చర్యలు ఎట్లా జరుగుతుంది?
పిటిషన్ కూడా ఎటువంటిది ఇంకా రాలేదు. తర్వాత తదుపరి చర్య తీసుకుంటారు.
గాలింపు చర్యలు ఏ ఏ శాఖలు పనిచేస్తాయి?
గాలి ఇదివరకు మేము ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి వాటర్ లెవెల్స్ కూడా తగ్గడానికి మనం ఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాని డైవర్షన్ పాయింట్ పెట్టాము. హెవీ ఫ్లోటింగ్ ఉంది కాబట్టి వెహికల్ కూడా ఇంకా ట్రేస్ అవుట్ అయ్యే పరిస్థితి లేదు. డెడ్ ఎండ్ డెడ్ ఎండ్లో కూడా అటు కూడా ప్రయత్నం చేస్తున్నాము. అన్ని all efforts are continue to trace out.
భార్య పరిస్థితి ఎలా ఉంది సార్? పర్లేదు.
భార్య ఇప్పుడు ఓకే, ఆమె సేఫ్గానే ఉంది. ఆమె ఇమీడియట్లీ పడిన వెంటనే చూసిన వాళ్ళు ఒక నలుగురు ఉన్నారు, వెంటనే దునికి ఆమెను పక్కకు లాగేసి తీసుకుని వచ్చింది. అంటే ఆ బాబు కూడా పోతా ఉంటే అతను కూడా పట్టుకున్నాడు. అప్పటికే చిన్న బాబు కాబట్టి ప్రాణాలు పోయినాయి.
కొంచెం వాళ్ళ నేమ్స్.
నేమ్స్ ఆమె ఇంకా పూర్తి స్థాయిలో తెలియదు. ప్రవీణ్ కుమార్ అని తెలిసింది, సోమారపు ప్రవీణ్ కుమార్. అతను కార్ డ్రైవింగ్, అతను సెల్ఫ్ డ్రైవింగ్లో అతని car I twenty I ten vehicle అని చెప్పాడు. Thank you.
Sir, ఇంతకుముందుకు ఇక్కడనే సంఘటన ఇలానే జరిగింది సార్. అప్పుడు కూడా ఇలానే చెప్పారు. ఇప్పుడు మళ్ళీ.
ప్రీవియస్లీ కూడా అంటే లాస్ట్ టైం అటువైపు ఇటువంటి జరిగే టైంలో జరిగిందని చెప్పారు. అటు స్పీడ్ బ్రేక్ స్పీడ్ బ్రేకర్స్ కూడా వేశారు. బట్ దాని అన్ని కూడా సేమ్ ఇలానే జరిగిందని చెప్తారు.